స్నేహితులారా, త్రియేక దేవుని నామంన మీ అందరికీ నిండు కృతజ్ఞతలను తెలియజేస్తూ ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఆదివారముకు గాను మనకు అందించబడినటువంటి అంశము పునరుత్థానుడైన ప్రభువు ద్వారా సేవకు పంపబడుట. స్నేహితులారా, ఆయా ఉద్యోగులు వారు ఏ డిపార్ట్మెంట్ అయినా కానివ్వండి, మిలిటరీ మొదలుకొని టీచర్లు, మరి మెడికల్ సిబ్బంది, వీళ్ళు ఎవరైనా కానివ్వండి, ప్రభుత్వము చేత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చేత నియమింపబడి వారికి వేతనము చెల్లించుచు వారందరినీ ప్రజల మధ్యలోనికి పంపేటటువంటి వారుగా ఉన్నారు. ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు, బలహీనతలలో ఉన్నప్పుడు, అనారోగ్యంలో ఉన్నప్పుడు, భద్రత వారి జీవితాలలో అవసరమైనప్పుడు మీరు వారికి పరిచర్య జరిగించండి అనే ఆలోచన కొద్దీ వారిని నియమించి ప్రజలలోనికి పంపేటటువంటి వారుగా ఉంటారు. జీతభత్యములు వారికి చెల్లిస్తూ ఉన్నను కొంతమంది ఉద్యోగులు వారి పిలుపును, ప్రభుత్వ ఉద్దేశములను, ప్రజాసేవను మరిచి లంచములు తీసుకునేటటువంటి వారుగా, అవినీతి, అన్యాయము, పక్షపాతము జరిగించేటటువంటి వారుగా ఉండి ప్రజలకు మేలు చేసే వారికంటే కీడు చేసేటటువంటి వారుగా జీవిస్తారు. మన దేశము పద్ధతుల ఆచరణ ప్రకారము రాజకీయ నాయకులను ప్రజలే నియమించి ఓటు హక్కు ద్వారా వారిని ఎన్నిక చేసుకొని అసెంబ్లీలలోనికి, పార్లమెంట్లలోనికి పంపేవారుగా ఉంటారు. ఏ ఉద్దేశంతో ప్రజలు ఓటు వేస్తారండి? ప్రజలకు సహాయం చేయాలని, మేలు జరిగించాలని, అభివృద్ధి పథంలో వారిని నడపాలని, సంక్షేమమును ప్రజలందరికీ అప్పగించాలని. అయితే చాలామంది రాజకీయ నాయకులు నేటి దినాలలో మతముల మధ్య చిచ్చును, కులముల మధ్య చిచ్చును ప్రేరేపించేటటువంటి వారుగా, హింస జరిగేలా వారి ప్రవర్తన, హింస జరిగేలా వారి ఆలోచన, మాట ఉండడాన్ని మనము గమనిస్తాం. ఏ నమ్మకంతో ప్రజలు వారిని అసెంబ్లీలలోనికి, పార్లమెంట్లలోనికి పంపినారో కొంతమంది ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తున్నటువంటి వారుగా ఉండినారు. ఎన్నో లక్షల రూపాయలు వెచ్చించి అసెంబ్లీలను, పార్లమెంటు సమావేశాలను నిర్వహించే దినాలలో వారు అక్కడికి వెళ్ళి మతాల చిచ్చు, కులాల చిచ్చు, నువ్వింత డబ్బు దొంగిలించావు, నువ్వు ఇన్ని స్కాములు చేశావు, నీ కుటుంబం అటువంటిది ఇటువంటిది అనే ప్రయోజనకరమైన కన్స్ట్రక్టివ్ వేలో సంభాషణ జరిగించకుండా ఒకరిని ఒకరు విమర్శించుకోవడానికే సమయాన్ని వెచ్చించేటటువంటి వారుగా ఉంటారు. మీరు చూడండి, ప్రజలు ఎంత దీనస్థితిలో ఉన్నారు, ఎంత కరువులో ఉన్నారు, ఎన్ని ఆయాసములను, దుఃఖములను, ఇబ్బందులను, దాడులను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. వీటన్నిటిని గురించి మాట్లాడే సమయం కంటే ఈ విమర్శలను చేసుకోవడానికే ఎక్కువ సమయాన్ని కేటాయించేటటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, క్రైస్తవ సంఘాన్ని కూడా దేవుడు ఎన్నిక చేసుకొని ఈ లోకంలో సేవను జరిగించడానికి పంపినటువంటి వాడుగా ఉండినాడు. ప్రజలు బలహీనపరచబడిన వేళ, అవినీతి అన్యాయములకు లోనవుతున్నటువంటి వేళ, ఆకలి దప్పికలు, అనేక బంధకములు లోనై కన్నీరు విడుచుచూ ఉన్నటువంటి వేళ, గాయాల పాలవుతున్నటువంటి వేళ, రక్షణ సువార్త అందక లోకంలో నిరీక్షణ ధైర్యమును కోల్పోయి సత్యవాక్యమునకు దూరమైనటువంటి వేళ దేవుని యొక్క సువార్తను, ఆయన త్యాగాన్ని, పునరుత్థానాన్ని, సంక్షేమ సంబంధమైన ప్రయోజనకరమైన ఎన్నో పరిచర్యలను మనం జరిగించాలని దేవుడు క్రైస్తవ సంఘాలని ఈ లోకంలోనికి పంపినటువంటి వేళ మనము ఈ దినాన చేస్తూ ఉన్నటువంటి కార్యములు ఏమిటి, జీవిస్తూ ఉన్నటువంటి జీవన విధానము ఏమిటి అని పరిశీలన చేస్తే మనమంతా దేవుని పిలుపును, ఆయన మనకు అనుగ్రహించినటువంటి బాధ్యతను మర్చిపోయి పతన స్థితులను అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. ఒక రకంగా మన సంఘముల యందు రాజకీయము బయటి ప్రపంచం కంటే ఎక్కువ రాజకీయాలను మనం జరిగిస్తూ ఉన్నాం. ఎప్పుడు అల్లర్లు, గొడవలు, ఒక గ్రూపు, రెండో గ్రూపు, విమర్శ, ప్రతి విమర్శ. ప్రభు ప్రేమకు మనము మాదిరిగా లేము, ప్రభు క్షమాపణకి మనం మాదిరిగా లేము, ఐక్యతకి మనం మాదిరిగా లేము, మరి సహవాసానికి మనము మాదిరిగా లేమండి. బయటి ప్రపంచం కంటే ఇంకా పతనమైనటువంటి స్థితిని విమర్శ, ప్రతి విమర్శ, కలహములు, జగడములు, అసూయ, ద్వేషములు, వీటితో సంఘాలన్నీ నింపబడి ప్రభు మనకిచ్చినటువంటి బాధ్యతను విస్మరించిన వారంగా ఉన్నాం.
ఇలాంటి సవాళ్లతో కూడిన పరిస్థితుల యందు మనకి అంశాన్ని అందిస్తూ ఉన్నారు. పునరుత్థానుడైన ప్రభువుతో సేవకు పంపబడుట. అసలు పునరుత్థానుడైన ప్రభువు నీ పెత్తనం కొరకు, నీ అధికారం దాహం కొరకు, నీ మోసపూరితమైన జీవితం కొరకు ఆయన నిన్ను నన్ను పిలువలేదు, కానీ సేవను జరిగించడానికి పిలిచినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభు అనే మాట ఆయన అధికారాన్ని, ఆధిపత్యాన్ని, ఆయనకున్నటువంటి రాజ్యాన్ని సూచిస్తూ ఉండగా, పునరుత్థానం అనే మాట ఆయన పొందినటువంటి విజయాన్ని తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రభువుల అధికారం, ప్రభువును అధికారం కలిగినటువంటి వాడు, సమస్త అంధకార చీకటి లోక సంబంధమైన శక్తులన్నిటి మీద విజయాన్ని సాధించిన ఆ గొప్ప తాహత్తు కలిగిన దేవుడు ఈ లోకంలో తన పరిచర్యను జరిగించడానికి మనలను పంపినటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకు పంపినాడు అనే ప్రశ్న లేఖనములయందు మనం పరిశీలించినప్పుడు బలహీనులను బలపరచడానికి మనలను పంపినటువంటి వాడుగా ఉన్నాడు. యేసు ప్రభు శిష్యులను కూడా ఆయన పరిచర్య చేస్తున్నటువంటి దినాలలోనే ఏర్పరచుకొని తన తర్వాత తరంలో ఆ పరిచర్యను కొనసాగించాలని ఆకాంక్షించినటువంటి వాడుగా ఉండినాడు. పేదల మధ్య, వికలాంగుల మధ్య, అనారోగ్యం కలిగిన బిడ్డల మధ్య, అంటరానటువంటి ప్రజల మధ్య కొట్టబడుతూ, తిట్టబడుతూ, వెలివేయబడుతూ, నిరీక్షణ ఆదరణ లేని ప్రజల మధ్య తాను ఏ రీతిగా పరిచర్య జరిగించినాడో తన తర్వాత శిష్యులు ఆ పరిచర్యను కొనసాగించవలెనని ప్రభువు ఆశించినటువంటి వాడుగా ఉండినాడు. అయితే ప్రభువు శిలువ మరణము పొందడం అనేది వారికి తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహలకు లోను చేసిన సంఘటనగా ఉండింది. మాకే భద్రత లేదు, మా మీదనే ఎవరు దాడి చేస్తారో తెలియదు, ఇలాంటి పరిస్థితుల మధ్య ఇంకేం పరిచర్య చేస్తాము అనుకున్నారో ఏమో కానీ వాళ్ళు చెల్ల చెదరై దేవుని పరిచర్యను విడిచి పారిపోయినటువంటి వారుగా ఉన్నారు. వారు ఎంతగా బలహీనపరచబడినారు అంటే, పేతురు, ఒక చిన్న పాప పేతురు దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు యేసు ప్రభువుతో కూడా ఉండినటువంటి వాడవంటే, అయ్యో నేను ఆయనతో ఉండలేదు, నా ఒట్టు అనే అంత బలహీన స్థితిలోనికి వెడలినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే పునరుత్థానుడైన ప్రభువు వీరు బలహీనతలలో ఉన్నారని, భయంలో ఉన్నారని, బంధకాలలో ఉన్నారని, తీవ్రమైనటువంటి కష్టము, నష్టము వారిని వేధిస్తూ ఉంది అని గుర్తెరిగి వారి మధ్యలోనికి వెళ్ళి వారిని బలపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. యోహాను సువార్త 18:17లో పేతురు విషయాన్ని మనము గమనించగలుగుతాం. వారు ప్రభువు చేత తర్వాత కాలంలో బలపరచబడి ప్రభు చేత ఈ లోకంలోనికి పంపబడినారు. ఎవరి కొరకు పంపబడినారని అంటే చూడండి స్నేహితులారా, యోహాను సువార్త 20వ అధ్యాయం 21వ వచనంలో, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మును పంపుచు ఉన్నాను. తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువుని లోకంలోనికి ఎందుకు పంపినాడు అని అంటే, పతనమైపోతూ ఉన్న, బంధకాలలో ఉన్న, చీకటి శక్తుల క్రింద, అపవాది పాప బంధకాల కింద నలిగిపోతూ ఉన్న ప్రజలను విడిపించుట కొరకు ఆయన ఈ లోకంలోనికి పంపబడినాడు. పాపుల కొరకు, అనారోగ్యం గల వారి కొరకు, అణచివేతలకు లోనవుతున్నటువంటి వారి కొరకు ఆయన పంపబడినాడు. వీరందరూ మన చుట్టూ ఉన్నారండి. ఇంకా సమాజంలో పేదలు ఉండినారు, దాడులకు లోనవుతున్నటువంటి వారు ఉన్నారు, హక్కులు హరించబడినటువంటి వారు ఉన్నారు, ఎన్నో విషయాలలో వెనుకబాటుతనాన్ని అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు ఏ వ్యక్తి నాకంటే తక్కువగా ఉన్నాడు, నాకంటే తక్కువ స్థితిలో ఉన్నాడు అని ఎవరిని అంటరాని వారంగా, ఎవరిని పేదలుగా, ఎవరిని నాకంటే క్రింది స్థాయి వాడిగా మనం చూస్తూ ఉన్నామో వారిని లేవనెత్తడానికి, వారిని బలపరచడానికి, వారి అక్కర్లను తీర్చడానికి ఆయన వారిని పంపుచున్నటువంటి దేవుడుగా ఉండినాడు. రెండవ విషయాన్ని యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము మొదటి 10 వచనాలలో గమనిస్తే, ఎందుకు ప్రభు మనల్ని లోకంలోనికి పంపినాడు అంటే ప్రకటించడానికండి. బలహీన సమాజ మన చుట్టూ ఉన్న సమాజమందు వెలివేయబడిన, తిరస్కారానికి లోనైన, అంటరానితనాన్ని అనుభవించుచు దేవుని ప్రేమను నోచుకోలేక ఎన్నో బంధకముల మధ్య జీవించేటటువంటి వారు ఉన్నారు. వారికి దేవుని యొక్క ప్రేమను ప్రకటించడానికి, దేవుడు వారి జీవితాలలో అందిస్తూ ఉన్న విడుదలను ప్రకటించడానికి మనము పంపబడినటువంటి వారంగా ఉన్నాం. చూడండి, క్రీస్తు సువార్త దొంగలకు ప్రకటింపబడినప్పుడు వారి జీవితాలు మారిపోయినటువంటి సందర్భం.
సిలువ మీద దొంగ మారిపోయాడు దేవుని మాటల వలన గనుక దొంగలు లేని సమాజాన్ని వాక్యం ద్వారా మనం నిర్మించవచ్చు. వ్యభిచారురాలైన సమరయ స్త్రీ మారిపోయిందండి దేవుని వాక్కును బట్టి. వ్యభిచారం లేని సమాజాన్ని దేవుని వాక్యం ద్వారా మనము నిర్మించవచ్చు. అవినీతిపరుడైన జక్కయ్య, అనారోగ్యం పాలైనటువంటి బిడ్డలు, ఆకలి దప్పికలు కలిగిన బిడ్డలు, ద్వేషింపబడిన వారు, అంటరాని వారిగా ఎంచబడిన వారు, వీరందరినీ వృద్ధిలోనికి తీసుకొని వచ్చినటువంటి ప్రభువుగా ఉండినాడు. ఈ దినాన ఈ రీతిగా శ్రమలలో ఉన్న, బాధింపబడుతూ ఉన్న ప్రజలందరికీ మనము సువార్తను అందించాలి అనే ఆ సంకల్పంతో ప్రభు మనల్ని ఈ లోకంలోనికి పంపినటువంటి వాడుగా ఉన్నాడు. మనము ప్రకటించడం అనేది చాలా సులువైన విషయం అనుకుంటాం, కానీ దేవుని వాక్యాన్ని వాస్తవంగా ప్రకటిస్తూ ఉన్న సందర్భంలో ఎన్నో వ్యతిరేకతలు, దాడులు, దానిని ఒప్పుకోనటువంటి వారు, తిరస్కరించేటటువంటి వారు, నిన్ను బాధించి దాడి చేసి గాయపరిచేవారు, అవమానాలు, నిందలు మోపేటటువంటి వారు ఈ ప్రకటింపబడుతున్నటువంటి వారు చుట్టూ ఉండడాన్ని మనము గమనించవచ్చు. యిర్మీయా జీవితాన్ని మనము అర్థం చేసుకున్నట్లయితే ఆయన పగలనక రాత్రనక వస్త్రములను, భోజనాన్ని, సుఖవంతమైన జీవితాన్ని, సౌకర్యములను, సంపదలను కోరుకొనక నా ప్రజలలో మార్పు రావాలి, వారు ఉగ్రతకు లోను కాకుండా జీవించాలి, రక్షణను అనుభవించాలి, సమాజంలో ఉన్న చెడు, చీకటి, అవినీతి, అన్యాయములు తొలగిపోయి ప్రజలందరూ సంక్షేమంతో జీవించాలి అని ప్రకటించడం మొదలుపెట్టగానే ఆయనను నిందించిన వారు, కొట్టినవారు, తిట్టినవారు, అవమానించిన వారు, చెరసాలలో వేసినటువంటి వారు కూడా ఉన్నారు. ఆ సేవకుని జీవితాన్ని గమనించినప్పుడు సేవకుడు ఏ రకమైనటువంటి ఈ లోక సంబంధమైన అధికారానికి, ఈ లోక సంబంధమైనటువంటి భోగభాగ్యాలకి నోచుకోనటువంటి వాడుగా ఉంటాడు. కనీస వసతులకు నోచుకోక, భోజనానికి నోచుకోక, భద్రతకు నోచుకోక జీవితము అతలాకుతలము చేయబడినటువంటి వాడుగా ఉంటారు. అలాంటి పరిస్థితులలో స్నేహితులారా, పునరుత్థానుడైనటువంటి ప్రభువు అంటే వీటన్నిటినీ జయించి జయశీలుడైన ప్రభువు మనల్ని ఈ పరిచర్యలోనికి పంపినాడు కనుక మనం ప్రకటిస్తూ ఉండగా ఈ ఎదురయ్యే ఈ సవాళ్ళు, వ్యతిరేకతలన్నిటి విషయంలో ఆయన మనలను దృఢపరిచి బలపరిచేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ ప్రకటింపడం అనేది కేవలము సేవకుని బాధ్యతగా ఎంచకూడదండి. ప్రకటించడం అనేది క్రైస్తవులందరి బాధ్యతగా అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా దేవుడు మనల్ని ఎందుకు ఈ లోకంలోనికి పంపించడంలో ఆయనకున్న ఆలోచన, దృక్పథము ఏమై ఉన్నది అని తలపోసినప్పుడు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 6 నుంచి 16 వచనాలలో మనము ఈ లోకానికి వెలుగై ఉండాలని, ఈ లోకానికి ఉప్పులాగా మంచి రుచిని, కాపుదలను ఇచ్చేటటువంటి వారంగా ఉండాలని, ఈ లోక బాగోగుల కొరకు ఈ లోకము ముందు ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించడం కొరకు దేవుడు మనల్ని పిలిచినటువంటి వాడుగా, పంపినటువంటి వాడుగా ఉండినాడు. మన జీవితాలను బట్టి, మన క్రియలు, మాటలు, మన ప్రవర్తనను బట్టి దేవుని నామమునకు మహిమను తీసుకొచ్చేటటువంటి వారంగా మనం ఉండాలి. పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతితో అనేక సలహాలను ఆయన తెలియజేస్తూ, తిమోతి సంఘముల ఎదుట, ప్రజలందరి ఎదుట ఒక మాదిరికరమైన జీవితాన్ని, మాదిరికరమైనటువంటి బోధను అందించాలని ఆశించేటటువంటి వాడుగా ఉండినాడు. ఇక్కడ ఆయనకి ఇవ్వబడుతున్న సలహాలను గమనిస్తే ఈ లోకంలో ఏవైతే అనవసరమైనవో, విశ్వాస జీవితానికి ఆటంకంగా ఉండినవో వాటన్నిటినీ విడిచివేసి ఆయన మాదిరికరమైన జీవితాన్ని కొనసాగించాలనే భావాన్ని మనము గమనించవచ్చు. అనవసరమైన మాటలు మాట్లాడకూడదని, తన నోటిని కాపాడుకోవాలని, ఆధ్యాత్మిక సంగతులకు ఎక్కువ విలువనివ్వాలని, అనేకులను దేవుని రాజ్యంలోనికి నడిపించాలని, యవ్వన కోరికల నుండి, ఆశల నుండి తాను తప్పుకోవాలని, తన మాట కానివ్వండి, మంచితనం కానివ్వండి, విశ్వాసం కానివ్వండి, అనేకులకు మాదిరికరంగా ఉండాలని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక స్నేహితులారా, ఈరోజు పునరుత్థానుడైన ప్రభు ద్వారా సేవకు పంపబడుట అనే ఈ అంశంలో దేవుడు మనల్ని ఎన్నిక చేసుకున్నాడు. ఈ లోకంలో తన పరిచర్యను జరిగించడానికి నడిపిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకు దేవుడు మనల్ని పిలిచినడు, ఈ లోకంలోనికి పంపినడు అనే సంగతులను యోచించినప్పుడు మనము బలహీనులను బలపరచాలని, ఆయన మాదిరికరమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించాలని, సత్యమైనటువంటి సువార్తను ప్రకటించాలని పంపి ఉన్నాడు. వీటన్నిటినీ నెరవేర్చి ఆయన సాక్షులుగా జీవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మమ్మల్ని పిలిచినటువంటి దేవుడవు, మమ్మల్ని పిలవడంలో గొప్ప సంకల్పం కలిగినటువంటి దేవుడవు. ఈ సృష్టి అంతటికీ మా జీవితములు దీవెనకరమైనవిగా ఉండాలని, ఈ సృష్టి అంతటికీ మేలు కలిగజేసే జీవితములుగా ఉండాలని మమ్మను పిలిచినటువంటి దేవుడవై ఉన్నావు. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మేము గనులమని, విద్యావేత్తలమని, ధనికులమని, గొప్ప వంశము, గొప్ప జాతి, ఈ లోకంలో కీర్తి ప్రతిష్టలు అందచందములు కలిగినటువంటి వారమని కాదయ్యా. మేము ఏ స్థితిలో ఉన్నా మమ్మను పిలిచినావు, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మీ చేత పిలువబడినటువంటి మమ్మును ఈ లోకంలో ప్రకటించండి, ఈ లోకంలో బలహీనులను బలపరచండి, ఈ లోకానికి మాదిరిగా జీవించండి అనే ఆ సంకల్పంతో పంపినటువంటి వాడవు. మేము నామకార్థంగానే మా జీవిత కాలమంతయు గడుపుతూ ఉన్నామయ్యా. ప్రకటించడంలో శ్రద్ధ కనపరచడం లేదు. మా జీవితాలు ఎవ్వరికీ మాదిరికరముగా లేవు అనే సత్యాన్ని మేము గ్రహించగలుగుతూ ఉన్నాం. అలాగుననే బలహీనులను బలపరచక స్వార్థపూరితమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. ఇలాంటి తరుణంలో మమ్మల్ని కనికరించి మీ వాక్య భావాన్ని అర్థం చేసుకొని అనుసరించగలిగిన గొప్ప భాగ్యం మాకు అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.